నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
వెంకటగిరి పట్టణంలో ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక కార్యాలయం నందు విలేకరుల సమావేశంలో ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక అధ్యక్షులు గద్దల మునయ్య మాట్లాడుతూ, చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవళంపేట గ్రామంలో గురువారం అర్ధరాత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఉద్దేశపూర్వకంగా పూరిగుడిసె నుండి మంటలు పెట్టినటువంటి నిందితులను కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశానికి దశ దిశ చూపినటువంటి మేధావుల్లో ఒక్కరని, కాబట్టి బిఆర్ అంబేద్కర్ కొందరు వాడు కాదు, అందరి వాడు అనే విషయాన్ని అన్ని సామాజిక వర్గాలు ఆలోచించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల ఐక్యవేదిక కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని గురువారం అర్ధరాత్రి చిత్తూరు జిల్లా వెదురుకుప్పం దగ్గర దవలపేట అనే గ్రామంలో గుర్తు తెలియని నిందితులు తగలబెట్టడం జరిగింది. దీన్ని ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఈ దేశంకు దశ దిశ చెప్పినటువంటి ప్రపంచ మేధావి నుండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాల మీద ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం. కాబట్టి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు ఇలాంటి సంఘటనల్ని ఖండించాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పాలకులు, అధికారులు, ప్రతిపక్ష పార్టీ నాయకులు కూడా ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఒక కులానికి, ఒక మతానికి అండగట్టడం కూడా చాలా శోచనీయం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటేనే ఒక విజన్, అంబేద్కర్ అంటేనే ఒక నాలెడ్జి. దీన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ, ఈ సంఘటనకు పాల్పడినటువంటి వాళ్ళు ఏ పార్టీ వారైనా, ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా, ఏ కులానికి సంబంధించిన వాళ్ళైనా చట్టపరంగా వాళ్ళని శిక్షించాలని, లేని పక్షంలో ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి ఆందోళన కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్, జై అంబేద్కర్.